Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ప్రతి ఇంట్లో, అంటే ప్రతి ఇంట్లో ఉండేటువంటి ఒక చిన్న సమస్య గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే పిల్లలు ఇంట్లో చదువుకోవడం ఎలా అలవాటు చేయాలనేటువంటి చిన్న టాపిక్ మీద. సో మీరు కూడా అనుకున్నారా, పిల్లలు పుస్తకాలు తెరిచిన ఆలోచనలు ఇంకెక్కడో తిరుగు, కొంతమంది తర్వాత చదువుతా అని వాయిదా వేస్తారు కదా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి సమస్యలు ఫేస్ చేస్తున్నారా? సో ఒకవేళ మీరు కూడా అలా సమస్యను ఫేస్ చేస్తున్నట్లయితే కామెంట్లో ఎస్ అని ట్యాప్ చేయండి. నాకు చిన్న విషయం గుర్తుందండి చిన్నప్పుడు. సో మా నాన్న చదువుకోమని చెప్పినప్పుడు మొదట్లో బోర్ అనిపించేది. కానీ తర్వాత ఆయన ఒక చిన్న రూల్ పెట్టాడు. అదేంటంటే 20 నిమిషాలుగా, అంటే 20 నిమిషాల పాటు కాన్సన్ట్రేట్ చేసి చదవమని చెప్పేసి, తర్వాత 5 నిమిషాలు ఆడుకోమని చెప్పారు. అది చాలా సింపుల్గానే అనిపించినా నాకు అలవాటైపోయింది. అలాంటి చిన్న టిప్స్ని ఈరోజు మీతో పంచుకుంటాను. చివరికి మీరు కూడా మీ పిల్లల్లో మార్పు చూడగలరు. ఓకేనా? సో వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫర్దర్గా మీకు ఏదైనా లైవ్ స్ట్రీమ్ ఇచ్చినా, వీడియోస్ని అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి.
ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. సో ముందుగా నాకు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనిపిస్తుంది. లైక్ ఎలా అంటే, మీ పిల్లలు ఎక్కడ చదువుకుంటారు? లైక్ డైనింగ్ టేబుల్ దగ్గర, పడక మీదన, లేక ఫోన్ పక్కన పెట్టుకొని చదువుతారా? చాలా మంది పిల్లలు డిస్టర్బెన్స్ ఉన్న ప్రదేశంలో చదువుతారు. అది ఎలాగంటే టీవీ, ఫోన్, మాట్లాడే వాళ్ళు, ఇవన్నీ కాన్సన్ట్రేట్ని చెడగొడతాయి. You know దీనికి సొల్యూషన్ ఏంటంటే, దీనికంటూ అంటే పిల్లలకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్టడీ కార్నర్ అనేది ఉండాలని నా అభిప్రాయం. సో అది కూడా ఎలాగ ఉండాలంటే, ఒక చిన్న టేబుల్, కుర్చీ ఉండాలి, సరైన లైట్ ఉండాలి. సో వాళ్ళకి టాయ్స్ కానీ మొబైల్ కానీ దూరంగా ఉంచాలి. సో దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్గా మనం స్టోరీ లాగా చెప్పుకున్నట్లయితే, ఒక అమ్మ తన బేబీకి అంటే చిల్డ్రన్కి కొత్త స్టడీ టేబుల్ తీసుకొచ్చింది. మొదట్లో బాబు నేను ఇక్కడ ఎందుకు కూర్చోవాలన్నాడు. కానీ 10 రోజుల తర్వాత ఆ టేబుల్ దగ్గరే అతనికి చదవాలని మైండ్ సెట్ ఏర్పడింది. ఇదే పవర్ ఆఫ్ ఎన్విరాన్మెంట్. ఓకేనా? సో అంటే ఆ ఎన్విరాన్మెంట్ని, ఆ వాతావరణాన్ని మనం అలా క్రియేట్ చేసినప్పుడు పిల్లల్లో ఆ యొక్క మైండ్ సెట్ అనేది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఓకేనా? సో అలాగే ఇప్పుడు మనం ఏదన్నా చదువుకోవాలనుకోండి, సో పిల్లలు ఏదైనా చదవాలనుకోండి, సో టాపిక్ కానీ ఏదైనా సబ్జెక్ట్ కానీ, సో చదువుతున్న దాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించి నేర్చుకోవడం అనేది పిల్లలకు అలవాటు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లలకు ఒక గంట కూర్చో అని చెప్తే వారు బోర్ అవుతారు. దానికి బదులుగా సో 25 మినిట్స్ నువ్వు చదువుకో, 5 మినిట్స్ బ్రేక్ అన్న రూల్ పెట్టండి. ఓకే, సో ఈ టెక్నిక్ అనేది మంచిగా హెల్ప్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎగ్జాంపుల్ చేసుకోమని చెప్పాలి, తర్వాత 5 మినిట్స్ లేచి నడవడం, ఆ తర్వాత 25 మినిట్స్ సైన్స్ రివిజన్ చేసుకోమని చెప్పచ్చు. అలాగే సో అలాగే మరొక చిన్న స్టోరీ చెప్పాల్సి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్ డాటర్ ఉన్నారు, కూతురు. ఎప్పుడు 15 నిమిషాలకే చదువుకు బోర్ అయ్యేది. అంటే 15 నిమిషాలు చదవగానే బోర్ అనిపించేది. వారు ఈ టెక్నిక్ని వాడారు. ఇప్పుడు ఆమె 5 నిమిషాల బ్రేక్ తర్వాత మళ్ళీ చదువుదాం అని ముందే చెప్తుంది. సో అలాగా ఈ టెక్నిక్ అనేది హెల్ప్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీ పిల్లలు ఒకేసారి ఎంతసేపు కాన్సన్ట్రేట్ చేయగలరు? 15 నిమిషాల, 30 నిమిషాల? కామెంట్లో నాకు మెన్షన్ చేయండి.
ఓకే, ఇంకొకటి ఏంటంటే చదువును అంటే మన స్టడీస్ని ఆటలాగా, అంటే వాళ్ళకి ఒక ఫన్ యాక్టివిటీ లాగా నేర్చుకుంటూనే ఒక ఫన్ యాక్టివిటీ లాగా వాళ్ళకి ఉండే విధంగా మనం మార్చడం. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఆటలతోనే ఎక్కువ నేర్చుకుంటారు. ఉదాహరణకి టేబుల్స్ నేర్పించేటప్పుడు క్లాప్ గేమ్ ఆడిపించడం, ఇంగ్లీష్ వర్డ్ నేర్పించేటప్పుడు పిక్చర్ కార్డ్స్ వాడడం, సైన్స్లో ఎయిర్, వాటరు, ఫైర్ కాన్సెప్ట్స్ ఇవన్నీ వచ్చినప్పుడు అవన్నీ కిచెన్లో అట్లా చూపించడం అనేది మనం చూపించవచ్చు అనమాట. ఎలాగంటే ఇంకో చిన్న స్టోరీ తీసుకున్నట్లయితే ఒక టీచరు ఫ్రాక్షన్ నేర్పించడానికి కేక్ కట్ చేసి చూపించారు. ఇది హాఫ్, ఇది క్వార్టర్ అని పిల్లలకు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అలా అలా చూపిస్తే కిడ్స్ ఏంటంటే వాళ్ళు లైఫ్ లాంగ్ అది మళ్ళీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని. మీ పిల్లలకు ఏ సబ్జెక్ట్ బోరింగ్ అనిపిస్తుంది? నేను దానిని ఆటలా మార్చే ఐడియా చెప్తాను. సో ఫర్దర్గా మీకు ఎట్లాంటి నీడ్స్ ఉన్నాయనేది నాకు కామెంట్లో కూడా మీరు తెలియచేయండి. ఇప్పుడు చాలా పేరెంట్స్ ఒకే పని చేస్తారు, లైక్ హోంవర్క్ అయ్యిందా, ఆన్సర్ సరైందా అని అడుగుతారు. కానీ యాక్చువల్ లెర్నింగ్ ఏంటంటే ప్రాసెస్. సో లైక్ ఎలా అంటే పిల్లల్ని నువ్వే నాకు ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని ఎంకరేజ్ చేయాలి. అలా అలా ఆ టెక్నిక్ అనేది, అంటే వెనెవర్ మనం అలా అడగడానికి బదులుగా ఇట్లా ఎంకరేజ్ చేస్తే వాళ్ళు చెప్పేదానికి ఇష్టపడతారు. కాబట్టి దాని నుంచి మనం ఆ స్టడీ అనేది వాళ్ళకి అలవాటయ్యే విధంగా నేర్పించాల్సి ఉంటుంది. ఇంకో సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఒక అమ్మ తన సన్కి ఇట్లా అడిగింది అన్నమాట. సన్ తోటి ఇలా అడిగింది, ఫ్రాక్షన్ అంటే ఏమిటి అని. సో సన్ ఏం చేశాడు, వాళ్ళ అబ్బాయి ఏం చేశాడు, ఎక్స్ప్లెయిన్ చేశాడు. చివరికి ఫ్రాక్షన్ అమ్మకే బాగా గుర్తయిపోయింది, రైట్? అంటే ఫ్రాక్షన్ ఏంటి ఏంటి అనేది కొంచెం ఐడియా ఉంది పాపకి. సో అది మనం డైరెక్ట్గా అడగకుండా తన చేతనే చెప్పించినప్పుడు అది ఈవెన్ మనకి బాగా అర్థమయ్యే విధంగా ఉంటుంది అనమాట. అంటే అంత టాలెంటెడ్గా చెప్పేటువంటి స్కిల్స్ కూడా ఉంటాయి, కాకపోతే మనం ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా మీ పిల్లల్ని నువ్వే చెప్పు అని అడిగారా? సో ఒకవేళ లేదన్నైతే ఒకసారి ట్రై చేయండి. సో రిజల్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇంకోటి ఏంటంటే పిల్లలు ఎఫర్ట్స్ పెడితే వెంటనే మనం గుర్తించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఉదాహరణకి ఒక గంట కాన్సన్ట్రేట్ చేశారనుకోండి, సో 10 minutes మనం కార్టూన్ టైం అనేది ఇవ్వచ్చు. అదేవిధంగా ఒక చాప్టర్ పూర్తి చేస్తే ఏదైనా చిన్న స్నాక్ ఇవ్వడం కానీ మనం చేయాలి. సో అదేవిధంగా వాళ్ళకి ఏదైనా ఎగ్జామ్స్ కానీ సంథింగ్ ఏదన్నా ఉండి స్టడీ పర్పస్ కానీ అట్లా ఎక్కువ టైం చదవాల్సి వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీక్ మొత్తం వాళ్ళకి కంటిన్యూషన్గా చదివేటువంటి సిచ్యువేషన్ ఏర్పడితే, వాళ్ళు అట్లా చదివినప్పుడు ఏదైనా అప్రిషియేషన్గా, మోటివేషన్గా, రివార్డ్స్గా మనం ఒక చిన్న గిఫ్ట్ రూపంలో కూడా వాళ్ళకి అందజేయొచ్చు. ఓకేనా? సో ఎలాగంటే ఒక అమ్మ తన కూతురికి ప్రతిరోజు రీడింగ్ చేస్తే వీకెండ్లో పార్క్కి వెళ్దాం అని చెప్పింది. ఆ అమ్మాయి ఒక్కరోజు మిస్ కాకుండా చదివేసింది. సో అలా ఆ మోటివేషన్ అనేది మనము పిల్లలకి ఇవ్వగలగాలి. సో మీ పిల్లలకు ఏ రివార్డ్ ఎక్కువగా పనిచేస్తుంది? టాయ్సా, చాక్లెట్సా, లేక అవుటింగా? సో మీరు మీ యొక్క ఒపీనియన్ అనేది కామెంట్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి అంటే పెద్ద పిల్లలు ఉంటారు కదా, సో కిడ్స్ అయితే ఓకే, పెద్ద పిల్లలు ఉంటారు కదా, పెద్ద పిల్లలకి మనం రెస్పాన్సిబిలిటీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఉదాహరణకు మీరు టైం టేబుల్ తయారు చేయకుండా వాళ్ళని అడగండి, నువ్వు ఎప్పుడు మ్యాథ్స్ చదవాలనుకుంటున్నావు, ఎప్పుడు సైన్స్ చదవాలనుకుంటున్నావు అని అడగాలి. వాళ్ళే చెప్పినప్పుడు కమిట్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళ ద్వారా చెప్పిస్తే చేస్తాను ఇది చేస్తానని చెప్పినప్పుడు వాళ్ళు మాన్యువల్గా ఆ టైంకి చదివేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. లైక్ ఎలా అంటే ఒక ఫాదరు తన సన్కి నీకు టైం టేబుల్ తయారు చేయడానికి నీకు పర్మిషన్ ఇస్తున్నా, అంటే ఫ్రీడమ్ ఇస్తున్నా, నువ్వు ఏ టైంకి ఏం చదువుతావు అనేది చెప్పు అని చెప్పేసి టైం టేబుల్ తన సన్ చేత ప్రిపేర్ చేయించాడు. సో స్టార్ట్లో ర్యాండమ్గా చేసేవాడు, అంటే ఆ టైం టేబుల్ ఫాలో అయ్యేవాడు. కానీ 3 వీక్స్ తర్వాత అతను షెడ్యూల్ను బాగా బ్యాలెన్స్ చేసుకున్నాడు. అంటే ఒకసారి అది అలవాటు అయిన తర్వాత సో ఆటోమేటిక్గా షెడ్యూల్ని అలవాటు చేసుకోవడానికి పిల్లలు అలవాటు పడతారు అలాగే. సో అయితే మీ ఇంట్లో టైం టేబుల్ ఎవరు తయారు చేస్తారు ఫ్రెండ్స్? పేరెంట్సా లేక పిల్లలేనా? సో ఇంకో మరొక టాపిక్ చూసినట్లయితే మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు చదువు అంటే బుక్స్ మాత్రమే కాదండి, సో హెల్త్ కూడా మనకి ఈక్వల్ ఇంపార్టెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో దీనికి ఒక రూల్స్ అనేది మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఎలాగంటే ఖచ్చితంగా 8 గంటల పాటు నిద్ర ఉండాలి. అదేవిధంగా మంచి ఆహారం లైక్ ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా బయట ఆటలు, ఫిజికల్ యాక్టివిటీ అనేది చిల్డ్రన్స్కి ఉండాలన్నమాట. లైక్ ఎలా అంటే బాబు రాత్రి 12 గంటల వరకు గేమ్స్ ఆడేవాడు, ఉదయం స్కూల్లో నిద్రపోతాడు. తర్వాత పేరెంట్స్ స్క్రీన్ టైంని కంట్రోల్ చేశారు. ఇప్పుడు అతను స్కూల్లో యాక్టివ్గా ఉన్నాడు. సో ఫ్రెండ్స్, మీ పిల్లలు రోజుకి ఎన్ని గంటలు స్క్రీన్ ముందు గడుపుతున్నారు చెప్పండి? యా, సో మరి ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ యొక్క లైవ్ స్ట్రీమ్ ఏం నేర్చుకున్నాం? సో పిల్లలకి కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్, అంటే చదువుకోవడానికి కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి. చదువుకునేటువంటి సబ్జెక్ట్ని చిన్న చిన్న భాగాలుగా చేసి చదివించడం అలవాటు చేయించాలి. అదేవిధంగా సో చదువుకునేటువంటి యొక్క విధానం అనేది వాళ్ళకి ఫన్ యాక్టివిటీ, అంటే ఆడుతూ పాడుతూ చదువుకునే విధానానికి మనం అలవాటు చేయాలి. సో అదేవిధంగా పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ లైక్ అంటే సో ఈవెన్ వాళ్ళ చేత చెప్పించడం, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి టైం టేబుల్ని వాళ్ళ చేతనే క్రియేట్ చేసుకునే విధంగా చేయడం అనేవి చేయాలి. చూస్తే ఇంకా మోటివేషన్, లైక్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీక్ అంతా నువ్వు ఇట్లా బాగా చదివి ఎగ్జామ్స్ బాగా చదివితే సో అవుటింగ్ తీసుకెళ్తాను, పార్కింగ్ తీసుకెళ్ళాను అలా చెప్తే వాళ్ళకి ఒక మోటివేషన్గా ఉంటుంది. ఓకే, అదేవిధంగా హెల్త్ గురించి కూడా మాట్లాడుకున్నాం కదా. సో మనకి చదువు ఎంత ఇంపార్టెంటో హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి సో వాళ్ళకి హెల్త్ రిలేటెడ్ కూడా సో సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ స్టెప్స్ని సో పిల్లల్లో ఫాలో అప్ చేసే విధంగా చేసినట్లయితే వాళ్ళలో పెద్ద మార్పు అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో చేసి మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్లో నాకు తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, stay happy, keep learning.